అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ 23వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఎటువంటి సంఘటనలు ఎదురుకాబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, అశుభవార్తలు, అలాగే రేపటి రోజున వీరు ఏం చేయాలి, ఏం చేస్తే వీరికి కలుపుగోలుకనంగా ఉంటుందనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, అలాగే వీరు ఏ విధంగా అంటే వీరు ప్రతిరోజు కూడా వీరి పనుల్లో ఏ విధంగా వీరు కష్టాలను అనుభవిస్తున్నారు, ఆ కష్టాలకు కారణం ఏమిటి, అలాగే ఆ కష్టాలను మీ నుండి తొలగించుకోవడానికి మీరు చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం మీపై చాలా అంటే చాలా ఎక్కువగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీరు అనుకుంటున్నటువంటి ప్రతి పనిలో కూడా స్వామివారి యొక్క అనుగ్రహం మీకు తోడవుతుంది. తద్వారా మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా మీకైతే విజయం దక్కబోతుందని చెప్పుకోవాలండి. ఇక అలాగే మీకు ధనద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి చాలా రోజుల నుండి మీరు ఏ అదృష్టమైతే మాకు రావడం లేదని చెప్పి మీ లైఫ్లో ఇప్పటి వరకు కూడా ఎలాంటి సక్సెస్ అనేది చూడలేక బాధపడుతూ ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశి వారు, వారికి వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ యొక్క అదృష్ట యోగాన్ని యోగకాలం అంటారు కదా, ఆ యోగకాలం అనేది రేపటి రోజున మీకు చాలా చక్కగా కనిపిస్తుంది. ఆ యోగకాలం అనేది మీకు ఇప్పుడు బాగా ఉండబోతుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులో ఉంది. కానీ ఆ చేతితో అదృష్టాన్ని మీరు అందుకోవాలి అంటే పూర్తిగా మీరైతే కష్టపడి పనిచేస్తున్నటువంటి మీ పని పట్ల ఇంకాస్త ఎక్కువగా శ్రద్ధను చూపించాలి. అంటే ఇప్పుడు పడుతున్నటువంటి కష్టం కాదండి, ఇంకొంచెం ఎక్కువగా కష్టపడాలన్నది ఈ మాటకున్నటువంటి అర్థం. కాబట్టి మీ వృత్తిలో మీరు ఇంకొంచెం ఎక్కువగా కష్టపడితే ఎక్కువ ఆదాయం అనేది మీకు ఖచ్చితంగా వచ్చేటటువంటి అదృష్టం అయితే మీకు రాసి పెట్టి ఉంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మరి మీరు తప్పకుండా కష్టపడాలి. కష్టే ఫలి అని అంటారు కదా, కాబట్టి మీరు ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేవి రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల చేత మీరు మంచిగా ప్రశంసలు అనేవి ఖచ్చితంగా రేపటి రోజున పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అంటే చాలా చక్కగా మీకు అనుకూలంగా రేపటి రోజున కనిపిస్తుంది. ఇక మీరు చేస్తున్నటువంటి పనుల యందు అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల వారికి సంబంధించి రేపటి రోజున ఎటువంటి ఆటంకాలు అనేవి కనిపించడం లేదు. అలాగే మీకు ఎటువంటి పెండింగ్లు అనేవి ఏదన్నా కానీ పనులు కొంచెం పెండింగ్లు పడేటటువంటి అవకాశాలు కూడా రేపటి రోజున కనిపించడం లేదు. మీ పని పట్ల మీకు కాస్త ఆసక్తి అనేది ఎక్కువగా మారబోతుంది. అలాగే కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు జరిగి కొన్ని బంధాలను కోల్పోయిన వారైతే తిరిగి రేపటి రోజున చక్కగా మీ బంధాలను మీరు చక్కగా స్వాగతిస్తారండి. కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఆనందంగా రేపటి రోజున మీ యొక్క సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. చాలా అంటే చాలా ఆనందదాయకంగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉండబోతుందనే చెప్పుకోవాలి. గతం గత ఇక ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ అన్నీ కూడా మీకున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మీరు కొన్ని కష్టాలను అయితే అనుభవించారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు శని భగవానుడి యొక్క అనుగ్రహం మీకు చాలా ఎక్కువగా ఉండడం వలన మీకున్నటువంటి కొత్త జీవితం మరలా మీరు కొత్త జీవితాన్ని పునఃప్రారంభించినట్లుగా మీరైతే భావించాలి. ఇక అలాగే మీ నిర్ణయాలు చక్కగా ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు ముందుకు వేయండి. ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులకు కానీ లేదంటే మీ ఇంట్లో పెద్దవారికి కానీ ఏదైనా ఒక పనిని చెప్పుకొని దానిని చేయడం వలన మీకు చక్కగా వారి యొక్క సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఎవరైతే పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, చదువులో కొంచెం వెనకపడుతున్నారని చెప్పి దిగులు పడుతూ ఉన్నారో వారికి రేపటి రోజున చాలా చక్కగా అంటే మీ పిల్లల్లో కొంచెమైనా సరే వచ్చేటటువంటి మార్పును చూసి మీరు చాలా ఆనందించబోతున్నారు. అలాగే పిల్లల పరంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయండి. ఇక ఈ రాశి పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసుంటారో ఈ రాశి వారికి చెందినటువంటి పిల్లలు కానివ్వండి లేదంటే విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి ఉన్నారో వారికి కూడా చాలా చక్కగా మంచి శుభవార్తలను అయితే వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఈ యొక్క అంటే కొంతమంది ఎగ్జామ్స్లో వారు ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవబోతున్నారు. అలాగే మనం అనుకున్న దానికంటే కూడా ఇంకాస్త ఎక్కువగా వాళ్ళు రీచ్ అవ్వబోతున్నారని చెప్పి ఆశలు పెట్టుకున్నటువంటి పేరెంట్స్కి అయితే రేపటి రోజున చాలా మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీకు ఏవైతే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో మీరు ఆశించిన మార్కుల కంటే ఎక్కువగా మీకైతే మీ సంతానం పట్ల మీరు చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఇంకా అలాగే సంతానం ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక గొప్ప శుభవార్తే కదండి. ఎందుకంటే తల్లిదండ్రులకు పిల్లలే కదా లోకం, పిల్లలే వాళ్ళ ప్రాణంలాగా బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ఇది నిజంగా వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి పిల్లలు ఈ విధంగా మంచి సక్సెస్ను పొందారు అంటే ఫస్ట్ ఆనందించేది పేరెంట్సే. కాబట్టి మీకు చాలా అంటే చాలా పెద్ద శుభవార్తగా మీరైతే భావించాలి. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుంభరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూశారు. కానీ ఇప్పటి నుంచి అవన్నీ కూడా 80% తగ్గుతాయని చెప్పుకోవాలండి. రేపటి రోజున మీకు అసలు సమస్య అనేది రేపటి రోజున మిమ్మల్ని అసలు పలకరించకుండా చాలా చక్కగా యోగకాలంగా మీరైతే భావించవచ్చు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సక్రమంగా సవ్యంగా అన్నీ కూడా రేపటి రోజున మీకు చాలా ప్రశాంతంగా డే అనేది గడవబోతుంది. అలాగే ఈ రాశి వారికి సినీ రంగ పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో, అలాగే రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుముళ్లతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి కూడా రేపటి రోజున అనుకూలమైనటువంటి మంచి తీర్పులు వచ్చి ఆనందపడేటటువంటి యోగం అయితే చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా మీరైతే ఉండొద్దండి. ఈ విషయాన్ని అయితే మాత్రం తప్పనిసరిగా మీరు గుర్తుంచుకోవాలి. అలాగే జనాలకు కాస్తంత దూరంగా ఉండండి. ఎందుకంటే కొన్ని విషయాలను మీకు సంబంధించినటువంటి ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇంకా ఇతరత్ర ఏ ఏ విషయాల్లో అయినా కానీ అంటే జనాలకు దూరంగా ఉండడం ఏమిటంటే అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో ఒకరు బాగుపడుతున్నారంటే మరొకరు చూడలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఎక్కడ చూసినా కూడా స్వార్థం అనేది ఏర్పడి ఉంది. కాబట్టి ఆటోమేటిక్గా ఒకరు బాగుపడుతున్నారంటే మరొకరు ఒక స్వార్థం అనేది గూడు కట్టుకొని ఉంటున్నారు. అందరూ అని కాదండి, కొందరు ఉంటారు. స్వార్థం, అసూయ అనేవి చాలా ఎక్కువగా వారిలో ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కొంచెం మీరు జాగ్రత్తగా అయితే దూరంగా ఉండాలని చెప్పుకోవాలి. ఇంకా ఓర్పు లేకుండా అసూయతో మీ మీద పడి ఏడ్చే వాళ్ళు కూడా చాలామంది ఉండే ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎలాంటి స్వభావం కలిగిన వారు, వారి ప్రవర్తన ఏమిటి, వారు మీతో ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వారిని గమనిస్తూ ఉండండి. ఇక మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు ఎర్రనీళ్ళు అనేది దిష్టి తీసుకుంటూ ఉండాలి. లేదంటే నెలకొకసారి ఆదివారం రోజు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. అలాగే ఉప్పు ఆవాలతో కూడా దిష్టి తీసుకుంటూ ఉండడం వలన చాలా మంచిదండి మీరు. కాబట్టి ఈ విషయాలను అయితే మర్చిపోకుండా పాటిస్తూ ఉండండి. ఇంకా రేపటి రోజున ఈ విధమైనటువంటి కొన్ని మంచి మంచి శుభవార్తలతో అయితే కుంభరాశి వారికి డే అనేది గడవబోతుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం కాబట్టి నరుల దృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని చెప్పి మన పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి మీ మీద నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు మీరైతే దూరం చేసుకోండి. అలాగే కాస్త మనశ్శాంతిగా ఉండడం కోసం ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైంను స్పెండ్ చేయడం, పిల్లలతో టైంను స్పెండ్ చేయడం, ఈ విధంగా చూసుకుంటే మీకు ఆరోగ్యం కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు కుంభరాశి వారి యొక్క జీవితం జాతక ఫలితాలు రేపటి రోజున ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి కొంచెం వ్యాపారాల్లో కూడా ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్ పనుల్లో బిజీ అయిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే పాటించడం చాలా మంచిదండి. కాబట్టి ఆరోగ్యపరంగా అంటే అనారోగ్య సమస్యలను, చిన్నపాటి అనారోగ్య సమస్యలను ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారు కొంచెం ఒత్తిడిని తగ్గించుకోవడం వల్ల మీకున్నటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు అయితే దూరం అవుతాయనే చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా అయితే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉంటాయనేది. మీకు ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మార్చుకోవడానికి పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోండి, నవగ్రహ ఆరాధన చేసుకోండి, శని భగవానుడి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే మీకు కనుక ఏదైనా మీ స్థాయికి తగిన విధంగా కొంచెం ఏదైనా అమౌంట్ కొంచెం మీ దగ్గర ఉన్నట్లయితే, అంటే లేకపోతే వేరే సంగతి, ఉంటే మాత్రం కొంచెం యాచకులకు, పేదవాళ్లకు మీ వంతు ఏదైనా ధన సహాయాన్ని అందివ్వడం వలన అపారమైనటువంటి పుణ్యాన్ని మీరు సంపాదించుకున్న వారు అవుతారు. అలాగే మీ పనుల్లో కూడా ఎదుటి వ్యక్తులు అంటే ఎవరైతే మీ దగ్గర సహాయం పొందారో వారి యొక్క ఆశీస్సులు తోడవడం వల్ల మీకు ఇంకాస్త ఎక్కువగా మంచిగా కలిసి వస్తుంది. ఈ విషయాలన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకొని జాగ్రత్తగా మీరు చక్కగా ఆనందంగా ప్రశాంతంగా గడపాలని చెప్పి కుంభరాశి వారి యొక్క తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. మరి తెలుసుకున్నారు కదా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.